అందరికీ నమస్కారం. శ్రావణ మాసం పరమ పవిత్రమైనటువంటి ఈ మాసం యొక్క ప్రాధాన్యత, విశిష్టత తెలుసుకుందాం. నా పేరు Prabhakar Rao, మాది బోధన్ పట్టణం. సాధారణంగా ప్రతి మాసానికి ఆ పేరు ఎలా వస్తుందంటే, పౌర్ణమి నాడు చంద్రుడు ఏ నక్షత్రముతోని కూడి ఉంటాడో ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి పేరు ఉంటుంది. ఏ సంవత్సరమైనా కానీ ప్రతి శ్రావణ మాసములో పౌర్ణమికి చంద్రుడు శ్రవణ నక్షత్రయుక్తమై ఉంటాడు. అంటే శ్రవణ నక్షత్రముతో కూడి ఉంటాడు. ఒక్కొక్క పౌర్ణమికి ఒక్కొక్క నక్షత్రం. చైత్రమాసములో చిత్తా నక్షత్రముతో చంద్రుడు పౌర్ణమి నాడు కూడి ఉండడం వల్ల చైత్రమాసమని, విశాఖ నక్షత్రముతో కూడి ఉండడం వలన వైశాఖ మాసమని, ఇలా శ్రావణ మాసముతో పౌర్ణమి నాడు చంద్రుడు కూడి ఉంటాడు. సూర్యచంద్రులు, గ్రహమండలాలు, నక్షత్ర లోకాల యొక్క ప్రభావం భూమిపైన, సమస్త జీవరాశుల భౌతిక దేహాలపైన ప్రభావం చూపుతుంది. చంద్రుడు మనఃకారకుడు. చంద్రమ మనసో జాత అంటే మనస్సుకు సంబంధించినటువంటి చంద్రుడు ఏ నక్షత్రముతోని కూడి ఉంటాడో ఆ నక్షత్ర లక్షణాలతో ఆ మాసమంతా ప్రభావం చూపుతుంది. శ్రవణ నక్షత్రం యొక్క లక్షణాలు, శ్రవణ ప్రతి నక్షత్రానికి ఒక అధిపతి ఉంటాడు. శ్రవణ నక్షత్రానికి అధిపతి కూడా చంద్రుడే. కాబట్టి నక్షత్ర అధిపతి ఎవరైతే ఆ చంద్రుడితోటి ఆ నక్షత్రము కూడి ఉండడం చాలా పెద్ద విశేషం. తర్వాత ఈ నక్షత్రం యొక్క గణము దేవగణం, అంటే దైవిక శక్తులు ఉన్నటువంటి దేవతామూర్తుల లక్షణాలు ఆపాదించుకున్నటువంటి శ్రవణ నక్షత్రం. శ్రవణము అంటే వినడం. ఈ మాసము లోపల వినడము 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 అంటే గురువుల ఉపదేశాలు వినడానికి చాలా అనుకూలమైనటువంటి మాసం ఇది.
ఈ నక్షత్రం యొక్క జాతి స్త్రీ జాతి. స్త్రీ అంటే స త ర, సకారము తకారము రకారము, సత్వరజస్తమో గుణాలను అతీతము చేసేటువంటి స్త్రీ జాతికి సంబంధించినటువంటి నక్షత్రం ఇది. తర్వాత ధర్మార్థ కామమోక్ష పురుషార్థాలలో అర్థానికి సంబంధించినటువంటి నక్షత్రం. ఇవాళ రేపు ఈ ప్రస్తుతము నడిచే కాలములో ఈ అర్థం అంటే ఫైనాన్స్, అర్థానికి సంబంధించినటువంటి సమస్యలు అనేక అనేక మంది ఎదుర్కొంటున్నారు. కాబట్టి అర్థానికి సంబంధించినటువంటి ఈ ఫైనాన్స్కు సంబంధించినటువంటి ఈ సమస్త సమస్యలను దూరం చేసేటువంటి లక్షణాలు కలిగి ఉన్న నక్షత్రం ఇది. తర్వాత ఇంకొక ముఖ్య విషయం అంటే వాయుతత్వముతోని కూడుకున్నటువంటి నక్షత్రము శ్రవణ నక్షత్రం. వాయుతత్వం అంటే మన అనాహత చక్రానికి సంబంధించింది కాబట్టి అక్కడ హృదయ స్థానం ఉంటుంది. కాబట్టి ఇది అన్కండిషనల్ లవ్ అనేది, అది బేషరతు ప్రేమ, ఏ షరతులు లేని ప్రేమను సూచించే స్థానం. కాబట్టి ఈ నక్షత్రము ఆ అపారమైనటువంటి ప్రేమానురాగాలను ఇది పెంపొందింపజేసే నక్షత్రం. దీని రంగు కూడా నీలం రంగు. ఆ నీలం రంగు కూడా బ్లూ అంటే మన విశుద్ధ చక్రానికి సంబంధించి విశేషంగా శుద్ధి చేయబడి మన ఆజ్ఞాచక్రానికి దారితీసేటువంటి స్థలములో ఉన్నటువంటి వర్ణము కలది. కాబట్టి ఇన్ని మళ్ళా ఇది సాత్విక నక్షత్రము, చాలా సత్వమైనటువంటి నక్షత్రం. ఇన్ని నక్షత్రాలతోని కూడుకున్నటువంటి చంద్రుడు పూర్ణిమతోని ఈ నక్షత్రముతోని ఉంటాడు. కాబట్టి ఈ నెల అంతా కూడా ఇన్ని లక్షణాలను ఉపరితల శక్తులు మన ఉన్నత శక్తి చైతన్యాలను ప్రసరింపచేయగల మాసం ఇది అని నిర్ద్వందంగా చెప్పవచ్చు. అదేవిధంగా చంద్రుడు మనసుకే కారణం కాదు, సమస్త నీటికి ద్రవాలకు సంబంధించినటువంటి గ్రహం. భూ ఉపరితలం పైన కానీ మనుష్యుల దేహాలలో కానీ అప్రాక్సిమేట్లీ 80%, 80% వరకు నీరు కానీ ద్రవాలు కానీ ఉంటాయి. కాబట్టి వీటిని శాసింపగల ఈ మండలము ఇది చంద్రగ్రహం, శాసింపజేసే గ్రహం చంద్రగ్రహం. కాబట్టి సూర్యచంద్రుల యొక్క ప్రభావాలు పౌర్ణమి అమావాస్యలలో భూ ఉపరితలం మీద మనుషుల దేహాల మీద చాలా ప్రభావం చూపుతుంటాయి. దీనికి ఉదాహరణ సముద్రాలలో వచ్చే ఆటుపోట్లు కానీ, ఎవరైనా మన ఆరోగ్యపరంగా కొంత ఇన్బ్యాలెన్స్డ్ సమతుల్యత అనారోగ్యంగా లేదా మానసిక రుగ్మతలతో ఉన్నటువంటి వాటికి మెంటల్ డిసెబిలిటీస్ కానీ మెంటల్ అబ్నార్మాలిటీస్ కానీ ఉన్నవాళ్ళు ఈ పౌర్ణమి అమావాస్యలలో కొంత విభిన్నంగా ప్రవర్తిస్తారు. దీనికి కారణం ఏంటిదంటే ఆ మనుషులలో ఉన్న దేహాలలో ఉన్న ఆ ద్రవ పదార్థాలు ఈ పౌర్ణమి అమావాస్యలలో సూర్య చంద్రుల కిరణాల ప్రభావాల ఫలితమే అని చెప్పవచ్చు. మొత్తానికి చెప్పేదేమంటే ఈ శ్రావణ మాసము శ్రవణ నక్షత్రపు ఎన్ని అనుకూలమైనటువంటి ఉండవలనో అన్ని అనుకూల పరిస్థితులు ఉండడం వలన శ్రవణ నక్షత్రపు లక్షణాలతో చంద్రుడు సూర్యుడు వీళ్ళు కూడా మన మీద ప్రభావం చూపుతారు. ఇంకొక విషయం ఏమిటంటే సాధారణంగా జూలై ఆగస్టులో వచ్చేటి ఈ శ్రావణ మాసము నైరుతి ఋతుపవనాల దృష్ట్యా ఈ వర్షాకాలపు చిత్తడి వలన వాతావరణ పరిస్థితుల వలన మన జీర్ణ వ్యవస్థ పైన చాలా ప్రభావం చూపుతుంటుంది. ఏదైనా స్ట్రాంగ్ది అంటే సాత్వికమైన ఆహారము కాక రాజసము తమోగుణమైన ఆహారము కానీ హార్డ్ ఫుడ్ ఏదైనా కానీ మాంసాహారము కానీ ఏదైనా కానీ ఆ జీర్ణ వ్యవస్థలో ఆ చాలా అరగడము కానీ జీర్ణం కావడం కానీ చాలా కష్టం ఉంటుంది. ఎందుకంటే ఈ ఋతుపవనాల తర్వాత ఈ వర్షాకాలపు వాతావరణాల ప్రభావం వలన జీర్ణ వ్యవస్థలో అంత సాత్వికమైనటువంటి ఆహారము జీర్ణము కాగల శక్తి ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ మాసములో వచ్చేటి పర్వదినాలు పండుగలు ఎందుకు ఎక్కువ ఉంటాయంటే ఉపవాసాలకు ఆలవాలమైనటువంటి మాసం. ఎప్పుడైతే మనం లంఘనం పరమౌషధం అన్నట్టు మన దేహం భౌతిక దేహము మనకు అనుకూలమున్నంత వరకు కొన్ని ఉపవాసాలు చేయడం మన ఆరోగ్యానికి చాలా శుభకరం. ఎందుకంటే ఏదైనా అనారోగ్యం ఉంటే లంఘనంతో అంత దూరం అవుతుంది. కాబట్టి శ్రావణ శుక్రవారం కానీ, శ్రావణ సోమవారం కానీ, శ్రావణ శనివారం కానీ, తర్వాత వరలక్ష్మీ వ్రతం అనేది, తర్వాత శ్రీకృష్ణ జన్మాష్టమి, ఇవన్నీ కూడా శ్రావణ మాసంలో వచ్చే పర్వదినాలు. అదేవిధంగా రాఖీ పౌర్ణిమ కూడా రక్షాబంధనం. సోదరులు ఒకే ఉదరములో పుట్టినటువంటి స ఉదరులు, సోదరి సోదరులు అంటే అక్క తమ్ముడు కానీ అన్న చెల్లెళ్ళు కానీ ఆడపడుచు అన్నలకు తమ్ముళ్లకు కట్టే రక్షాబంధనం. అది కూడా ఆధ్యాత్మికంగా ఎప్పుడైతే సీతమ్మ వారు రావణాసురుని చెరలో ఉన్నప్పుడు అయోధ్య స్త్రీలందరూ ధ్యానము లోపల ఒక రక్షావలయాన్ని సీతమ్మ చుట్టూ ఏర్పరిచారు. అదేవిధంగా ఒక సోదరి సోదరులకు రక్షాబంధనం అంటే ఒక వలయం ఏర్పడి ఒక రక్షగా, ఒక రక్షణ కల్పిస్తుంటుంది. భగవంతుని శరణాగతి అయి నా సోదరులకు రక్షగా ఉండు అనే ఆ సూచిక ఆ రక్షాబంధనం. ఇది మళ్ళీ ఏంటంటే ఇద్దరు ఏ ఏ ఇంట్లో పుట్టి అత్తవారింటికి వెళ్ళినప్పుడు గోత్ర ఖండన అవుతుంది. ఇంకొక వంశమును, ఇంకొక గోత్రమును, ఇంకొక ఇంటిని కాపాడే బాధ్యత ఆ ఇంటికి వారసులయ్యే ఆడపడుచు. నేను వేరే ఇంటికి వెళ్ళినా కూడా నీ రక్షణే, నీ క్షేమమే, నీ ఆరోగ్య సౌభాగ్యాలే, నువ్వు ఉన్నంత మట్టుకు నాకు ఆనందంగా ఉంటానని కట్టేదే ఆ రాఖీ పూర్ణిమ రక్షాబంధనం. కాబట్టి my dear friends, ఈ శ్రావణ మాసం అనేది అత్యంత ఉత్కృష్టమైన మాసము. మన ధ్యానానికి కానీ, ఆధ్యాత్మిక చింతనకు కానీ, ఆధ్యాత్మిక అత్యున్నత స్థితి పొందడానికి కానీ ఈ శ్రావణ మాసము. శ్రవణం, శ్రవణం అంటే వినడం, గురూపదేశాలు వింటూ మనము సాత్విక లక్షణాలతో ఈ పర్వదినాలను గడపచ్చు. మనం ఆధ్యాత్మిక అత్యున్నత స్థితి చేరుకుందాం. My dear friends, ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you, thank you, thank you.